ఎప్పుడైతే రాముడు శివధనుసుని ఎక్కుపెట్టాడో జనక మహారాజుకి అదంతా నచ్చి కుమార్తెనివ్వడానికి ఆయనలో ఉన్న పరాక్రమం, ఆ ధనుస్సును పట్టుకునేటువంటి ఒడుపు, దాన్ని చాలా ఒక కష్టమైన ఇదిగా కాకుండా చాలా సునాయాసంగా ఒక ఆట వస్తువులాగా ఎత్తడం, ఇవన్నీ చూసి ఆయనకు కూడా అర్థమైంది చాలా పరాక్రమవంతుడు, ధైర్యవంతుడు, నా కుమార్తెకి తగినటువంటి వరుడు. ఎందుకంటే అందం అనేది చూస్తుంటే తెలిసిపోతుంది, ధైర్య పరాక్రమాలు తెలిసినాయి, మాట్లాడే పద్ధతి అదన్ని విశ్వామిత్ర మహర్షితో వచ్చి ఆయన దగ్గర ఉన్న సమయంలో ఆ ఉన్న కొన్ని రోజుల్లోనే ఆయన ప్రవర్తన, మాట తీరు అన్ని కూడా తెలుస్తాయి కదా, అలా తెలుసుకోగలిగాడు. నా కుమార్తెకి సరైన వరుడు అని నిశ్చయించుకుని, నీకు ఎప్పుడైతే ఆ శివధనుసుని ఎక్కువ పెట్టగానో వెంటనే నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను అంటే, ఇక్కడ రాముడు కూడా లేదండి, మా నాన్నగారు వచ్చి మీ అమ్మాయిని చూసి మా నాన్నగారికి నచ్చితేనే వివాహం చేసుకుంటాను అన్నారు. దానికి ఆయన ఇంకా మురిసిపోయాడు. ఎందుకంటే తండ్రిని గౌరవిస్తున్నాడు, తల్లిదండ్రులకు ఒక మంచి స్థానాన్ని ఇస్తున్నాడు, ఉచిత స్థానాన్ని ఇచ్చి గౌరవిస్తున్నాడు, వాళ్ళ ప్రేమని గౌరవిస్తున్నాడు. అటువంటి అల్లుడు దొరకటం చాలా అదృష్టం అనుకున్నాడు ఆయన. తల్లిదండ్రులు గౌరవించేవాడు భార్యను కూడా గౌరవంగా చూసుకుంటాడు అనుకున్నాడు ఆయన. అందుకని దశరథ మహారాజుకి కబురు పెట్టాడు, ఆయన వచ్చారు. ఇలా సీతమ్మను చూసి దశరథ మహారాజు ఆయన కూడా చాలా సంతోషపడి, ఆయనకు కూడా సీతమ్మ వారు చాలా బాగా నచ్చి ఆమెని వాళ్ళిద్దరి వివాహానికి అంగీకరించారు. ఈ వివాహానికి అంగీకరించి వివాహానికి అన్ని ఏర్పాట్లు జరిగినాయి, వివాహం జరుగుతుంది. వివాహం జరిగే సమయంలో అసలు వాల్మీకి Ramayanam లో సీతమ్మ యొక్క పరిచయం ఇక్కడిస్తాడు వాల్మీకి మహర్షి. బాలకాండలో ఆఖరిలో వస్తారు. ముందంతా రాముడినే చేస్తాడు. అంటే సీతమ్మని పెళ్లి చేసుకోవడానికి వచ్చేటప్పుడు రాముడికి విశ్వామిత్రుడు ఎన్ని పాఠాలు చెప్తాడో, అంటే ఒక రకంగా బాలకాండ చదువుతూ ఉంటే పెళ్లి కావాల్సిన అబ్బాయిలు తప్పకుండా చదవాలేమో అనిపిస్తుంది. అంటే వీరు వివాహం చేసుకోవడానికి ముందు వచ్చే అమ్మాయిని ఎలా చూసుకోవాలి, అసలు ఆ వివాహ వ్యవస్థ అంటే ఏంటి, దాన్ని ఎలా గౌరవించాలి, వచ్చేటువంటి అమ్మాయిలని ఆ వివాహ బంధంలో ఇద్దరు భార్యాభర్తలు ఎలా ఉండాలి, ఒకరు తప్పు చేస్తే ఒకరు ఎలా వాటిని సర్దిద్దుకోవాలి, ఇవన్నీ విశ్వామిత్రుడు నేర్పించుకుంటా తీసుకొస్తాడండి మొత్తం రాముడికి. సో రాముడిని సీతమ్మని వివాహం చేసుకోవాలంటే ఆయనకి ఇంత శిక్షణ ఇస్తాడు విశ్వామిత్ర మహర్షి. నువ్వు వివాహం చేసుకునే ఆమె సాధారణ మనిషి కాదు, ఆమె స్థానానికి నువ్వు కూడా సమానంగా ఉండాలి కదా. ఆయననంత శిక్షణ ఇచ్చి మిథిలా నగరానికి తీసుకొచ్చాడు విశ్వామిత్ర మహర్షి. సో ఇక్కడ వాల్మీకి మహర్షి సీతమ్మ వారిని పరిచయం చేస్తాడు. అసలు ఆమె పరిచయం ఇక్కడ ఉంటది, ఇంతకు ముందంతా అసలు ఎక్కడ ఆమె పరిచయం రాదు.
ఇక్కడ మొదలు పెడతాడు కన్యాదానం చేసేటప్పుడు. రాముడికిచ్చి వివాహం చేసే సమయంలో కన్యాదానం చేస్తారు కదా, అప్పుడు మొదలు పెడతాడు. ఈమె నా కుమార్తె, ఇప్పటి వరకు ఈమె నా కుమార్తె, నా కుమార్తె అని చాలా స్పెసిఫిక్గా చెప్తాడు. ఎందుకంటే ఆమె పెంచుకున్న కూతురు, సొంత కూతురు కాదు కదా. తర్వాత ఎవరైనా ఏదన్నా అంటారేమోనని నాకు ఈమె నా సొంత కూతురే, సొంత కూతురుతో సమానమే, అందుకని ఈమె నా కుమార్తె ఇప్పటి వరకు. ఇక నుండి నీకు భార్య. ఎలా? నీతో ధర్మ మార్గంలో నడుస్తుంది, ధర్మాన్ని ఆచరిస్తుంది, ధర్మాన్ని ఆచరింప చేస్తుంది. ధర్మం లేకుండా ఆమె ఉండదు, అలాగే నీవు లేకుండా కూడా ఆమె ఉండదు. ధర్మానికి ఎంత ప్రాముఖ్యత ఇస్తుందో నీకు కూడా అంతే ప్రాముఖ్యత ఇస్తుంది. ఆయన జనక మహారాజు ముందుగానే చెప్తున్నాడు, నీకు నీడగా ఉంటది, నా కూతురు చేయి పట్టుకో, నీకంతా భద్రమే జరుగుతుంది, చాలా గొప్ప అదృష్టవంతురాలు, నీకు అంతటి అదృష్టం నీకు కూడా పడుతుంది. నా కూతురు చేయి పట్టుకో, నా కూతుర్ని నీకు అప్ప చెప్తున్నాను, ధర్మ మార్గంలో నడవటానికి నా కూతురిని నీకు అప్ప చెప్తున్నాను. ఇక్కడ చూడండి, వివాహం చేసేటప్పుడు ఆయన చెప్పిన మాట ధర్మం. వాళ్ళిద్దరూ అదే పట్టుకున్నారు సీతారాములు. వాళ్ళ జీవితం అంతా ఆ ధర్మం కోసమే నడిచారు. ఆ విధంగా ఆయన కన్యాదానం చేశారు. నీకు భద్రం అవుతుంది, నా కూతురు గొప్ప అదృష్టవంతురాలు, ఆమెను ఎవరైతే వివాహం చేసుకుంటారో వాళ్ళు కూడా అదృష్టవంతులే అన్నారు. మరి నిజమే కదా. అప్పుడు దాకా ఆ రాజ్యంలో అంతకుముందు బాగున్న చాలా సంవత్సరాల రాజ్యంలో కరువు కాటకాలు ఉంటే యజ్ఞం చేద్దామని భూమిని దున్నుతుంటే దొరికింది. ఆమె దొరికిన క్షణం నుంచి మంచిగా వర్షాలు పడి ఆ రాజ్యం అంతా సస్యశ్యామలంగా ఉంది. ఆ తర్వాత ఎప్పుడు ఆ రాజ్యానికి కరువు కాటకాలు అనేవి లేవు. అంతేనా, వాళ్ళకి కుమార్తె కలిగింది, ఊర్మిళ సంతానం కలిగింది. ఇప్పుడు ఈమెను రాముడికిచ్చి వివాహం చేస్తుంటే ఈమెతో పాటు ఊర్మిళకి, తన సొంత కూతురైన ఊర్మిళకి కూడా ఒక మంచి భర్త లక్ష్మణుడు దొరికారు. వీళ్ళిద్దరికైనా తమ్ముడు కూతుళ్ళు ఇద్దరికి కూడా భర్త శత్రుఘ్న రూపంలో మంచి భర్తలు దొరికారు. చూడండి ఎంత అదృష్టవంతులు. ఆమె వల్ల మాకెంత అదృష్టం జరుగుతుంది, ఎంత మంచి జరుగుతుందో. ఈమె ఎక్కడుంటే అక్కడ అదృష్టమే, అక్కడ అన్ని శుభాలే జరుగుతాయి. ఈమెని నీకు అప్పగిస్తున్నాను, ఈమె చేతిని అందుకో అని చెప్పి జనక మహారాజు ఆమెని సీతమ్మ వారిని రాములకు అప్పచెప్పారు. అప్పుడు దాకా రాముడు పుట్టగానే ఆయనకి పెట్టిన పేరు రాముడు. ఎప్పుడైతే సీతమ్మ వారి చేయి పట్టుకున్నారో ఆ క్షణం నుంచి ఆయన శ్రీరామచంద్రుడు అయ్యాడు, శ్రీరాముడు అయ్యాడు. మరి మనం ముందే చెప్పుకున్నట్టు కథ అంతా సీతమ్మ కథ అని చెప్పుకున్నాం కదా. మరి ఈ సీతమ్మ కథలోకి సీతమ్మ వారు ప్రవేశించారు. ఇక Ramayanam న్ని ఇక్కడి నుంచి ఆమె నడిపిస్తుంది. రాముడు పుట్టింది ఎందుకు? అసుర సంహారానికి. విశ్వామిత్ర మహర్షికి అది తెలుసు. ఆయన అసుర సంహారం చేయాలంటే అయోధ్యలో కూర్చుంటే జరగదు కదా, అందుకని తీసుకొచ్చి సీతమ్మకి అప్పచెప్పారు. అమ్మా ఇదిగో అసుర సంహారం జరగాలంటే అది నీ వల్లే, ఇదిగో ఈ సంహారం చేయాల్సిన వ్యక్తిని నీకు అప్పచెప్తున్నాను, ఇంకా ముందు కథనంతా నువ్వే నడిపించమ్మా అని విశ్వామిత్ర మహర్షి సీతమ్మకి అప్పచెప్పారు. ఇంకా ఇక్కడి నుంచి మిగతా కథ మొదలైందనమాట Ramayanam లో. బాలకాండ కూడా ఇక్కడతో అయిపోతుంది. ఇది వారి యొక్క వివాహంలో జనక మహారాజు రాముడికి సీతమ్మ వారిని అప్పగించినప్పుడు చెప్పినటువంటి మాటలు. ఇదే మాటలు మనకి కూడా వివాహం చేసేటప్పుడు చెప్తారు. ఆయన ఇంకో మాట కూడా చెప్తారండి, నా కూతురు మహాపతివ్రత అని చెప్పారు. సహజంగా మాట వినగానే అందరికీ ఒక సందేహం కలుగుద్ది, మహాపతివ్రత అన్నారు, వివాహమే కాలేదు, చిన్నపిల్ల, ఈమె పతివ్రత ఏంటి అనేటువంటి సందేహం చాలా మందికి వస్తుంది. అసలు పతివ్రత అంటే అర్థం కూడా ఇవాళ రోజుల్లో చాలా మందికి తెలియదు. పతివ్రత అంటే పెళ్ళైనాక భర్తతో చక్కగా మంచిగా ఉండడం, భర్తకు అనుగుణంగా ఉండడం, దీన్నే లేదంటే భర్త బాగా చూసుకుంటూ ఉంటే వాళ్ళనే పతివ్రత అంటారేమో అనుకుంటారు. అది కాదండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పటి నుంచే అమ్మ వాళ్ళ పెంపకంలో, తల్లిదండ్రుల పెంపకంలో పెరుగుతూ ఆ ఇంటి వాతావరణాన్ని ఎలా అయితే స్వీకరిస్తుందో అలాగే రేపు వెళ్ళేటువంటి ఎక్కడ ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంటి వాతావరణాన్ని కూడా తన పుట్టిల్లాంటి వాతావరణం లాగా, తన పుట్టింట్లో ఉన్నటువంటి అమ్మా నాన్నని ఎలాగో వెళ్ళినటువంటి అత్తామామలను కూడా అలాగే అంతా గౌరవంగా అంతే ప్రేమగా చూసుకోవటం అనేటువంటి గుణాన్ని చిన్నతనం నుంచే అలవర్చుకుని అలవాటు చేశారు. సునైనాదేవి అల అలవా నేర్పించింది. దానిని సీతమ్మ వారు ఇంకా అలవాటుగా చేసుకున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఎలా అయినా ఆమె ఎవరితోనైనా సర్దుకుపోగలరు అనమాట. అలా ఏ ఇంటికి వెళ్ళినా ఏ వాతావరణంలోనైనా దానిని ఆ ఇంటి వాతావరణానికి తగినట్టు నడుచుకునేటట్లుగా ఉండడం అనేది పతివ్రత లక్షణం. అదొక్కటే కూడా కాకుండా భర్త అడుగుజాడల్లో నడుస్తూ భర్తాన్ని భర్తని ధర్మ మార్గంలో నడిపించడం అనేది కూడా పతివ్రత. తను ధర్మం పాటిస్తూ తన భర్తని కూడా ధర్మం పాటించేటట్లు చేస్తూ కుటుంబాన్ని ధర్మ మార్గంలో నడిపించడం, ఇవన్నీ పతివ్రతకు ఉన్నటువంటి లక్షణాలు. ఇవన్నీ నా కుమార్తెలో బాగా ఉన్నాయి అని చెప్పి ఆయన మహాపతివ్రత నా కూతురు, నా కూతుర్ని నీకు అప్పచెప్తున్నానని చెప్పి జనక మహారాజు సీతమ్మని అప్పచెప్పి ఆ రాముణ్ణి శ్రీరాముణ్ణి చేశాడు. ఇంకా అమ్మవారిలో ఉన్న మిగతా లక్షణాల గురించి తెలుసుకుందాం. నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.